అందరికీ నమస్కారం. మేమేమో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు, నాయకులు, మా చెల్లెళ్ళు, సోదరులు అందరం కలిసి రేపు పొద్దున్న నుంచి సాయంకాలం వరకు అన్నం తినకుండా పస్తుండి వీధులలోకి వచ్చి గాలికో ఎండకో వానకో మేము ప్రజాధనాన్ని కాపాడేదానికి మేము వీధులు వీధుల్లో కూర్చుంటున్నాం, రోడ్డు ఎక్కినాము.
అన్నది ఎట్లా?
ఇది మా పరిస్థితి. ప్రొద్దుటూరులో తెలుగుదేశం పార్టీ నాయకులు వరదరాజురెడ్డి వాళ్ళ కుమారుడు కొండారెడ్డి వాళ్ళ అనునయుల పరిస్థితి అయితే మాత్రం ఎక్కితే విమానం, దిగితే విమానం, five star hotels, A C rooms, విలాసవంతమైనటువంటి జూదాలు, పెద్ద పెద్ద ఖరీదైనటువంటి మందు బాటలు, అమ్మాయిలు, వాళ్ళ మనుషులు, వీళ్ళందరినీ సంరక్షించేది జూదాల కథ చేస్తుండేది
జగన్ జబి జగన్
వీడియో
ఎమ్మెల్యే, ఎమ్మెల్యే కూడా. ఈరోజు మేము కూర్చున్న కారణం ఎగ్జిబిషన్ నిర్వాహకులు సుమారు కోటి రూపాయలు లెక్క ప్రొద్దుటూరు మున్సిపాలిటీకి ఎగరగొట్టే ప్రయత్నం చేస్తా అంటే వరదాడి మనిషి మాడం సుధాకర్ రెడ్డి ఆ ఎగరగొట్టిన దాంట్లో అరవై పైసలు కొండారెడ్డికి, నలభై పైసలు ఎగరగొట్టే నిర్వాహకులకు.
లోగోలు కింద దించాడు.
ఇప్పుడు దగ్గర దగ్గర తొంభై లక్షలు కోటి రూపాయలు కట్టాలట. రెండు కోట్ల ఇరవై ఐదు లక్షలకు గాను ఇంకా కోటి రూపాయలు కట్టాలా, తొంభై లక్షలు కట్టాలంటే కోటి ఇరవై ఐదు రూపాయలు కట్టింది. కండిషన్ ఏంది? నువ్వు కంప్లీట్ గా కడితేనే వర్క్ ఆర్డర్ ఇవ్వాలా, వర్క్ ఆర్డర్ ఇచ్చిన తర్వాతనే ఎగ్జిబిషన్ సరుకు సామాగ్రి దించుకోవాలా, ఆ నలభై ఐదు రోజులు యాభై రోజులు జరుపుకొని పోవాలా, ముప్పై ఐదు రూపాయలు పెద్దవాళ్ళకి టికెట్ పెట్టాలా, పిల్లలకైతే ఇరవై ఇరవై రూపాయలు పెట్టాలని చెప్పి మున్సిపల్ కౌన్సిల్ తీర్మానం గజెట్ పబ్లిష్ చేసిన ఇది. మరి ఈ విధానంగా మున్సిపల్ చట్టంలో నిబంధనలను అతిక్రమించి కమిషనర్ వరదరాజుడి కోసం, వాళ్ళ కొడుకు కోసం, వాళ్ళ మనుషుల కోసం అని చెప్పి ఇరవై ఐదు లక్షలు లెక్క కడితే రెండు లక్షలు రెండు కోట్లు కట్టకదలికి ఎగ్జిబిషన్ నిర్వహిస్తాడా? ఈ కుదురికి ఎగ్జిబిషన్ అయిపోయి ఏమి లేదు, సామాన్లు కూడా కూడా వేసుకొని పోయేటప్పుడు కూడా ఒక కోటి రూపాయలు కట్టకుండా ఉంటే రాబట్టకుండా ఏమన్నా కమిషనర్ హైకోర్టులో కేసు ఇచ్చే కూడా హైకోర్టు నుంచి డిఎంఏ డైరెక్టర్ ఆఫ్ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్, రాష్ట్రంలోనే పురపాలక సంఘాలకు పెద్ద అధికారి డిఎంఏ ఎవరైతే ఉంటారో అతనికి నోటీస్ ఇస్తుంది హైకోర్టు. ఏపీ commissioner, Proddatur commissioner rules violate చేసి ఏ విధంగా మున్సిపల్ చట్టాన్ని అతిక్రమించి కొత్త ధరిస్తారు, ఏ విధంగా ఎగ్జిబిషన్ నడుపుతారు, మీరు నివేదిక ఇవ్వండి అంటే ఇప్పుడు డిఎంఏ దగ్గర నుంచి వచ్చింది,
అవునవును.
డిఎంఏ వచ్చింది. తొందరగా డబ్బు కట్టించి.
ఆ రూల్స్ అతిక్రమించిన దాన్ని సరి చేసుకోండి స్వామి, లేకపోతే మేము కోర్టుకు వచ్చి అక్షింతలు తినాల్సిన పరిస్థితి అని చెప్పి డిఎంఏ తాకీదులు ఇచ్చి ఒత్తిడి చేస్తే ఇప్పుడు డబ్బు కట్టమని వాళ్ళని అడుగుతా. ఇప్పుడు మీరు డబ్బు కట్టమని అడిగితే వాళ్ళు కొత్త పిల్ల కొడుకులు, కొత్త అల్లుళ్ళ మాదిరి ఉండారు, వాళ్ళు చూసుకున్నారు. వాళ్ళు ఏం భయపడతారు? ఇంకా కొత్త అల్లుడు భయపడతాడా? అత్తగారికి భయపడడు. లెక్క కట్టబడతా, లెక్క కట్టబడడానికి ఎవరి ధైర్యం చూసుకొని, కొండారెడ్డి వరదారెడ్డి ధైర్యం చూసుకొని, ఏం వాళ్ళు ఎందుకు కట్టనీకుని ఉండారు? అని మన పార్టీకి చెడ్డ పేరు వస్తుంది. మీరు చేసిన పనులకు మమ్మల్ని అంటే ఆరు ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అయినా మనిషికి మర్యాద కట్టాల్సి లెక్క కట్టాలి కదా, కట్టుకోండి అని చెప్పాల్సిన పెద్ద మనిషి, పెద్ద మనిషి కొడుకు ఏమి చెప్పకుండా కోర్టులో వదిలే, కోర్టులో ఉండేది మీరు ఎందుకు మాట్లాడతారు, ముందు ఎగరగొట్టినారు కదా, ముందు గడ్డి తిన్నాడు, ముందు గడ్డి తింటాడు ఎవడన్నా, నువ్వు గడ్డి తింటావా? ఇది ఇది ప్రజాస్వామ్యంలో ఏడనుందే? వాడు హత్య చేసినాడు నేను హత్య చేస్తా అంటావా? వాడు రేప్ చేసినాడు నేను రేప్ చేసిన అంటావా? హత్య చేసిన శిక్ష పడాలా, రేప్ చేసిన శిక్ష పడాలా? నువ్వు హత్య చేయకూడదు, నువ్వు రేప్ చేయకూడదు. ఎగ్జిబిషన్ ఎగరగొట్టి ఉంటే ఎవరన్నా డబ్బు రాబట్టుకోవాలా అధికారులు? కట్టడు అని చెప్పి వరదరాజులరెడ్డి చట్టసభలో కౌన్సిల్లో మాట్లాడుతున్నా అంటే ఏమన్నా అయిపోను, అతను ఎమ్మెల్యే పదవికి అర్హుడా? ప్రజాధనాన్ని దోపిడీదారులు స్వాహా చేస్తా అంటే వాళ్ళు సపోర్ట్ చేస్తా నీ నీటిలో నీ రక్షణలో వాళ్ళ పెట్టుకున్నావంటే నీ ఉద్దేశం ఏంది? నీ కొడుకు లాభం లేకపోతే, నీకు లాభం లేకపోతే నీకు రాజకీయ లాభం. నిర్వాహకుడు మాటం సుధాకర్ రెడ్డి దర్శానపల్లె మా ఊరోడే, నీ పార్టీ మండల కన్వీనర్ వాడో పరదేశం, దర్శానపల్లె గ్రామంలో నీ తరపున తిరిగే కార్యకర్త, ఒకటి రాజకీయ ప్రయోజనం నీ పార్టీ వాడు, రెండు ఎగరగొట్టేదంటూ బాగా మీ కొడుకు. ప్రజలు గుర్తించాల్సిన అవసరం ఉంది. ఇంతకుముందు ఎలక్షన్ల ముందు శుద్ధపూస మాటలన్నీ మాట్లాడినాడు పెద్ద ఆయన, పెద్ద ఆయన కొడుకు చాలా మంది మాట్లాడినారులే ప్రొద్దుటూరు గురించి, వాళ్ళ గొప్పతనం గురించి. జూదాలు ఉండవు, అవి ఉండవు, మటకా ఉండదు, గుట్కా ఉండదు, క్రికెట్ ఉండదు, స్థలాల ఆక్రమణ ఉండదు, సబ్ రిజిస్టర్ ఆఫీసులో లంచం తీసుకుని ఉండదు, మున్సిపల్ ఆఫీసులో లంచం తీసుకుని పోతాడు, సోలకాలు తీసుకుంటా, కొరడా తీసుకుంటా, ముద్దుపాదం పెడతా, నా కథ నా వ్యవహారం అని చెప్పి పెద్ద పెద్ద శుద్ధపూస మాటలు మాట్లాడి ఈ ఒకటి సంవత్సరంలో మేము మూసిన క్లబ్బులు తెరిపించినారు. ఈ కొత్త ఎగ్జిబిషన్ మూసినారు, ఈ ఒకటి సంవత్సరం జార్జి క్లబ్ తెరిచినారు, ఆపించినారు. అప్పటికంటే ఇప్పుడు మటక ఎక్కువైంది, అప్పటికంటే ఇప్పుడు గుట్కా ఎక్కువైంది, జూదాలు ఎక్కువైనాయి, స్థలాల ఆక్రమణ ఎక్కువైంది.
జగన్ కింది దించండి మైకులో లోగోస్.
సో కొత్త కొత్త లేటెస్ట్ జూదాలు వచ్చినాయి, క్యాష్ నో క్యాష్ నో. మరి ఏం సమాధానం చెప్తాడు ఆయన? లాస్ట్కు మేము ప్రజాధనాన్ని మున్సిపల్ ఖజానాకు జమ చేపించే దానికోసం, ప్రజాధనాన్ని మున్సిపల్ ఖజానాకు జమ చేపించే దానికోసం న్యాయపరమైన, చట్టపరమైన, ధర్మపరమైన ఇవ్వాల్సిన డబ్బును మున్సిపల్ ఖజానాకు జమ చేపించుకునే దానికోసం మున్సిపల్ అధికారులు చేయాల్సిన పని చేయకపోతే వరదరాజులరెడ్డి వరదాడి కొడుకు పూర్తిగా తెలుగుదేశంలో ఒత్తాసు పలికి డబ్బు ఎగరగొడతా అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలు భూమం అనుకుని రోడ్డు మీదకి వచ్చి ఆడోళ్ళు ముగ్గులు కూర్చోవాల్సిన పరిస్థితి ఏర్పడిందంటే ఇది ప్రొద్దుటూరు పట్టణ ప్రజలు గమనించాలా? ఏమన్నా మాట్లాడితే ముందు మీరు ఎగరగొట్టినారు కదా అంటారు. స్పష్టంగా చెప్తాను కదా, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మీ పార్టీ అధికారంలో ఉన్నది. ఐదు సంవత్సరాలు మీ వాళ్ళు ఎగ్జిబిషన్ నిర్వహించినారు, మీ వాళ్ళు ఎగరగొట్టినారు.
పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మేము అధికారంలో ఉంటాం, మేము ఎగ్జిబిషన్ నిర్వహించినాం. రెండు సంవత్సరాలు కరోనా వచ్చింది కాబట్టి ఎగ్జిబిషన్ నిర్వహించలేము. మూడు సంవత్సరాలు మాత్రమే మా అధికారంలో ఎగ్జిబిషన్ నిర్వహించింది. మూడు సంవత్సరాల కాలంలో రెండు సంవత్సరాల కాలం ఊరికి ఇచ్చినాం ఎగ్జిబిషన్ ప్రవేశం లేకుండా. ఒక సంవత్సరం నేను కట్టిన డబ్బు మొత్తం మున్సిపాలిటీకి నేను డబ్బు కట్టి ప్రజలకు టికెట్ లేకుండా పేదవారికి, మధ్యతరగతి కుటుంబీకులకు అందరికీ లోపల వేయడానికి ఎంట్రన్స్ ఉండేదానికి ప్రవేశ రుసుము ఉండకూడదు. వినోదం అనేది మనుషులు అందరికీ లభ్యం కావాలా, పండగ పూట సరదా సంతోషం అందరికీ దక్కాలని చెప్పి నేను గొప్ప హృదయంతో ఆలోచించి, నా వాళ్ళందరూ గొప్ప హృదయంతో ఆలోచించి నేను ఫ్రీ పెట్టినాం రెండేళ్ళు. ఓ సంవత్సరం నేను డబ్బు కట్టినా, ఓ సంవత్సరం మున్సిపాలిటీలో తీర్మానం చేశాం. ఎవరంటే బల్లారెడ్డి జిఎస్టీ ఎగరగొట్టినారంట, పాతకోట బల్లారెడ్డి వాడు మావాడే, వాడు జిఎస్టీ ఎగరగొట్టలే. జిఎస్టీ ఎప్పుడు తీసుకుంటారు? ప్రవేశ రుసుము పెడితే టికెట్ మీద జిఎస్టీ ఉంటుంది. ప్రవేశ రుసుమే లేకపోతే జిఎస్టీ ఎట్లా వస్తుంది నాకు తెలియక అడుగుతా, ఎగరగొట్టే సందర్భమే లేదు. ఫస్ట్ ఐదు సంవత్సరాలు పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మీరే అధికారంలో మీరే ఎగరగొట్టినారు, మీరే నిర్వహించినారు. మా పార్టీ అధికారంలో మూడు సంవత్సరాలు మేము ఎగ్జిబిషన్ నిర్వహించింది, రెండు సంవత్సరాలు ఊరికి ఇచ్చినాం. ఇప్పుడు ఈ రెండు సంవత్సరాల కాలంలో రెండు సంవత్సరాలు మీరు ఎగరగొట్టినారు. పోయిన సంవత్సరం ఎగరగొట్టినారు. మల్లికార్జున యాదవ్ కమిషనర్, మేము కంప్లైంట్ చేసినాం, నేను రాబడతా అని చెప్పినాడు, కోర్టుకు వేసినాం, కోర్టును కూడా మోసగించినారు. సామాన్లు తీసుకుపోకుండా నేను కాయలు ఉంటా అన్నాడు, సామాన్లు తీసుకుపోయినాడు. ఏం చేసినాడు? పోయిన సంవత్సరం ఎగరగొట్టి ఈ సంవత్సరం ఎగరగొడుతున్నారు. అందుకే మేము కోర్టు ద్వారా న్యాయ పోరాటం చేస్తున్నాం, ప్రజాక్షేత్రంలో వీధిలోకి వచ్చి కూర్చున్నాం. ప్రజాధనాన్ని కాపాడడం కోసం మేము వస్తున్నాం. ప్రజాధనాన్ని దోపిడీ చేసేదానికి వరదరాజరెడ్డికి ఓట్లు వేసినారు ఊరు ప్రజలు. ఇది కదా జరిగినది. ఇదేదో ప్రజలే విజ్ఞతగా ఆలోచించారా? ఒకటి మాత్రం స్పష్టంగా చెప్తాం, కోటి రూపాయలు తొంభై లక్షలు ఎంతైతే పార్టీ ఉన్నారో ఎగ్జిబిషన్ నిర్వాహకులు వాళ్ళు మున్సిపల్ ఖజానాకు ప్రజాధనాన్ని జమ చేసేంత వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రోడ్డు మీదనే ఉంటుంది. ప్రతిరోజు రిలే నిరాహారం చేస్తారు. ఇది ఒక రోజా, రెండు రోజుల, మూడు రోజుల లేదు. వాళ్ళు కట్టేంత వరకు ఎన్ని రోజులైనా కూర్చుంటారు. ఆడవాళ్ళు కూడా మా భార్యలు, మా పిల్లలు, మా తల్లి కూడా కూర్చుంటారు. ప్రజలు కూడా దీంట్లో పోను పోను భాగస్థులు చేస్తాం. ఇంకా అక్కడికి మార్పు చెందకుండా కట్టకుండా వరదరాజుడు ముందెత్తు వేస్తే చిట్ట చివరికి చాలా ఉధృతమైన రూపంలో కూడా తీసుకునే పరిస్థితికి సిద్ధమైంది.
అధిక వర్షాలు పడడం వల్ల ఎగ్జిబిషన్ లో నీళ్లు ఉన్నాయి, దానివల్ల మాకు సరిగా జరగలేదని వాళ్ళు ఆరోపిస్తారు. వాళ్ళు వీడియోలు క్రియేట్ చేశారన్న, దానిపైన మీ మాట ఏంటి?
అది ఇంకా అసలు రెండు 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 పాయింట్లు ఉన్నాయి. ప్రశ్న వేసిన నీకే తెలియాలను ప్రొద్దుటూరుని కాబట్టి. మొదటి ప్రశ్న, దసరా అప్పుడే లెక్క అంతా వచ్చేది వాళ్ళ. దసరాకు ఒక రోజు ముందు, మూడు రోజుల ముందు, దసరా తర్వాత మూడు రోజుల ముందు లెక్క వస్తుంది. దసరాకు మూడు రోజుల ముందు వాన వల్లే, దసరాకు మూడు రోజుల తర్వాత వాన వల్లే. వీళ్ళ అదృష్టం. మంచోడు ఎవడన్నా లెక్క కట్టి నా కొడుకు పేర్చి వాన పడతానే అది. వీళ్ళు ఎగరగొట్టేటోళ్ళు టెండర్లు పేర్చి వీళ్ళ వీళ్ళ అదృష్టానికి ముందు మూడు రోజులు వెనక మూడు రోజులు వాన పడకుండా కుప్పలు కుప్పలు డబ్బులు వచ్చింది. అంటే వాన ఎప్పుడు పడింది? వారం కిందట పడింది. వారం కిందట ఎగ్జిబిషన్ మనుషులు పోతున్నారా? వారం కిందట మనుషులు పోతున్నారా?
మనుషులు పోకుండా ఉన్నప్పుడు వాన పడిందని చెప్పి నీ దొంగెత్తు మాటలు, నువ్వు సూతపూస మాటలని మాట్లాడతారా మీరు? ఇది రెండో చెప్తా, వాన పడితే లెక్క తగ్గి అంటున్నావు. వాన పడకుండా దండిగా లెక్క వచ్చి దండిగా కట్టావా మున్సిపాలిటీకి? నువ్వు కడతావా? నేను కడతానా? కట్టను. వాన పడినా పడకపోయినా ధరావత్తు సొమ్మును మున్సిపల్ వేలంపాటలో పాడిన తర్వాత ఏది డబ్బు అయితే ఉందో ఆ డబ్బును పూర్తిగా నువ్వు చెల్లించాల్సిన బాధ్యత ఉంది. అది ముందు చెల్లించేనే వర్క్ ఆర్డర్ ఇయ్యాలని పెట్టారు. ముందే చెల్లించింటే వాడు ఈ దొంగెత్తు మాటలు మాట్లాడతాడా? మాట్లాడు. మరి ముందు చెల్లించకుండా దాన్ని సహకరించింది ఎవరు? కమిషనర్. కమిషనర్ వెనకాల ఉండేది ఎవరు? వరదరాజుడు, వరదాడి కొడుకు. ఎందుకున్నారు? తెలుగుదేశం పార్టీ వాళ్ళు కాబట్టి ఒక లాభం, రాజకీయ లాభం. రెండో లాభం ఏంది? ఎక్కువ వస్తుంది కాబట్టి. తొంభై ఎగర కొడితే అరవై నాకు, ముప్పై నిర్వాహకునికి. కోటి ఎగర కొడితే నాకు డెబ్బై, నీకు ముప్పై. ఇది కదా.